హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు వీడియోస్లో విద్యా దృక్పథాలకి సంబంధించి చాప్టర్ వైజ్ bits నేర్చుకున్నాం కదా. ఈ వీడియోలో విద్యా దృక్పథాలకి సంబంధించి ఇంపార్టెంట్ bits చాప్టర్ వైజ్ కాకుండా అన్ని చాప్టర్స్ కలిపి ఫిఫ్టీ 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 అలా చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. యాభై bits ఈ వీడియోలో మనం నేర్చుకుందాము. ఇది తెలుగు అకాడమీ బుక్ ఆధారంగా ప్రిపేర్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ bits కాబట్టి తప్పనిసరిగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మొదటి బిట్, గురువు, ఆచార్యుడు, ఉపాధ్యాయ, అతి గురు అనే నాలుగు ఉపాధ్యాయ స్థాయిలు ఏ కాలంలో కనిపిస్తాయి? వేద విద్యాకాలం. రెండు, మాధ్యమిక దశలో ఎస్యుపిడబ్ల్యూను మూడు గంటల నుండి ఆరు గంటలకు కేటాయించాలి అని సిఫార్సు చేసిన కమిటీ యశ్పాల్ కమిటీ. మూడు, విద్యారంగంలో సవాళ్లు భవిష్యత్ దృక్పథం అనే నివేదిక ఈ జాతీయ విద్యా విధానంలోనిది పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానం. నాలుగు, భారతీయ ఉచిత ప్రాథమిక విద్యకు మూలమైనది పంతొమ్మిది వందల పదకొండు గోఖలే తీర్మానం. ఐదు, కేబ్ని విస్తరించగా Central Advisory Board of Education. ఆరు, గ్రాంట్ ఇన్ ఎయిడ్ పద్ధతి ద్వారా విద్యాలయాలు ఏర్పాటు చేసుకోవచ్చని సూచించిన committee Woods D Spach Woods D Spach. ఏడు, వేదకాలంలో బోధన ప్రధానంగా ఏ పద్ధతిలో ఉండేది? వాచిక పద్ధతి. వేదకాలంలో బోధన వాచిక పద్ధతిలో ఉండేది. ఎనిమిది, నలంద విశ్వవిద్యాలయాన్ని స్థాపించిన వారు ఆర్యదేవుడు. తొమ్మిది, ఖురాన్లో దేనిని అనుసరించి విద్య అల్లా ప్రసాదించిన సప్తగుణాలలో ఒకటి? సురాహి ఇక్రా. పది, లెర్నింగ్ బై డూయింగ్ సూత్రంపై ఆధారపడిన విద్యా పద్ధతి అనియత విద్య. పదకొండు, సెకండరీ విద్యా కమిషన్ విద్యా స్వరూపం ఐదు ప్లస్ మూడు ప్లస్ నాలుగు ప్లస్ మూడు. పన్నెండు, ప్రభుత్వం పట్ల ప్రజల విశ్వాసంను తెలుసుకోవడానికి ప్రజలకు తగిన జ్ఞానం ఉండడం అవసరం అన్నది అబ్రహాం లింకన్. పదమూడు, పద్నాలుగు సంవత్సరాల లోపు బాలబాలికలకు పది సంవత్సరాల కాలంలో ఉచిత నిర్బంధ విద్యను అందించాలని తెలిపే ఆర్టికల్ నలభై ఐదవ ఆర్టికల్. పద్నాలుగు, ఎంఎల్ఎల్ దీన్ని మనం విస్తరించగా మినిమం లెర్నింగ్ లెవెల్, కనీస అభ్యసన స్థాయి. తెలుగులో ఎంఎల్ఎల్ అనగా మినిమం లెర్నింగ్ లెవెల్. పదిహేను, అందరికీ పాఠశాల విద్య అందించాలనే లక్ష్యంతో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జాతీయ సార్వత్రిక పాఠశాలలను స్థాపించడం జరిగింది. వీటిని నేషనల్ ఓపెన్ స్కూల్స్ అంటారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అందరికీ పాఠశాల విద్య అందించాలనే లక్ష్యంతో జాతీయ సార్వత్రిక పాఠశాలలను స్థాపించడం జరిగింది. పదహారు, కేంద్ర ప్రభుత్వం ఇందిరాగాంధీ సార్వత్రిక విశ్వవిద్యాలయాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఏర్పాటు చేసింది. పదిహేడు, దేశంలో అక్షరాస్యతను పెంచడానికి సాక్షర భారత్ పథకాన్ని మన ప్రధాని అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల తొమ్మిదిన ప్రారంభించారు. దేశంలో అక్షరాస్యతను పెంచడానికి సాక్షర భారత్ పథకాన్ని మన ప్రధాని అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల తొమ్మిదిన ప్రారంభించారు. పద్న పద్దెనిమిది, నూట నలభై నాలుగు డబ్ల్యూటిఓ దేశాల్లో నలభై తొమ్మిది దేశాలు మాత్రమే విద్యారంగంలో గట్స్ కింద చేరాయి. డబ్ల్యూహెచ్ డబ్ల్యూటిఓ అంటే వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్. ఈ నూట నలభై నాలుగు దేశాల్లో నలభై తొమ్మిది మాత్రమే విద్యారంగంలో గట్స్ క్రింద చేరాయి. గట్స్ అంటే General Agreement on Trade in Service. పంతొమ్మిది, ఏదైనా సంస్థ స్థాపించడానికి లైసెన్స్ ఇవ్వడం, కోటా నిబంధనలను తొలగించడం అనే ప్రక్రియను ఏమంటారు? సరళీకృత విధానం. ఇరవై, అరిస్టాటిల్ ఏ గ్రంథంలో ఆలోచిస్తూ గడిపే జీవితమే అత్యున్నత జీవితం అన్నాడు? నికోమియం ఎథిక్స్. నికోమియం ఎథిక్స్. ఇరవై ఒకటి, త్రిభాషా సూత్రం ఎవరికి వర్తించదు? వైకల్యాలు గలవారికి. త్రిభాషా సూత్రం, త్రీ లాంగ్వేజ్ ఫార్ములా, ఇది వైకల్యాలు గలవారికి వర్తించదు. ఇరవై రెండు, పీడబ్ల్యూడి యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై ఐదు ప్రకారం మానసిక వైకల్యం అనగా? ఒక వ్యక్తి మానసిక ఎదుగుదలను స్తంభింపచేసి వయస్సుకు తగిన తెలివితేటలు లేకపోవడాన్ని మానసిక వైకల్యం అంటారు. ఇరవై రెండు, పీడబ్ల్యూడి యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై ఐదు ప్రకారం మానసిక వైకల్యం అనగా? ఒక వ్యక్తి మానసిక ఎదుగుదలను స్తంభింపచేసి వయస్సుకు తగిన తెలివితేటలు లేకపోవడాన్ని మానసిక వైకల్యం అంటారు. అంటే ప్రజ్ఞా పాటవాలు తక్కువగా ఉండి తమ పనులు తాము చేసుకోలేక ఇతరులపై ఆధారపడి జీవించే వారిని మానసిక వైకల్యం గల పిల్లలు అంటారు. పీడబ్ల్యూడి అంటే పర్సన్స్ విత్ డిజబిలిటీ. ఈ పీడబ్ల్యూడి చట్టాన్ని పంతొమ్మిది వందల తొంభై ఐదులో రూపొందించారు. కావున దీనిని పీడబ్ల్యూడి యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై ఐదు అని అంటారు. ఇది పంతొమ్మిది వందల తొంభై ఐ ఐదులో రూపొందించినప్పటికీ పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి ఒకటి నుంచి అమల్లోనికి వచ్చింది.
ఇరవై మూడు, ప్రజ్ఞాలబ్ధి డెబ్బై కంటే తక్కువగా ఉన్న వారిని బుద్ధిమాంద్యులు అంటారు. బుద్ధి మాంద్యులు, ప్రజ్ఞాలబ్ధి డెబ్బై కంటే తక్కువ ఉంటే వారిని బుద్ధిమాంద్యులు అంటారు. బినే స్కేల్ ప్రకారం మానసిక వైకల్యం గల వారి యొక్క ప్రజ్ఞాలబ్ధి అరవై ఎనిమిది కంటే తక్కువగా ఉంటుంది. ఇంకొక వెక్స్లర్ స్కేల్, ఈయన ప్రకారం మానసిక వైకల్యం గల వారి యొక్క ప్రజ్ఞాలబ్ధి డెబ్బై కంటే తక్కువగా ఉంటుంది. బుద్ధిమాంద్యులు ఏదైనా ఒక విషయాన్ని అభ్యసించాలంటే పదే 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 దానిని పునఃస్మరణ చేసుకోవాల్సి ఉంటుంది. ఇరవై నాలుగు, గర్భిణీ స్త్రీ రేడియేషన్ ప్రభావానికి గురి కావడం వలన ఏ వ్యాధికి గురవుతుంది? Cranial anomalies. Cranial anomalies. Cranial anomalies మూడు రకాలుగా ఉంటుంది: మైక్రోసెఫాలీ, మాక్రోసెఫాలీ, హైడ్రోసెఫాలీ. ఇది గర్భిణీ స్త్రీ రే రేడియేషన్ ప్రభావానికి గురి కావడం వలన ఈ క్రేనియల్ అనోమలీస్ అనే వ్యాధికి గురవుతుంది. ఇరవై ఐదు, ఆటిజం అనే పదము ఏ పదం నుంచి ఆవిర్భవించింది? ఆటిజం అనే పదము ఏ పదం నుంచి ఆవిర్భవించింది? ఆటోస్ అనే గ్రీకు పదము. ఆటిజం అంటే అది ఒక మానసిక వైకల్యం. ఆటిజం అనే పదము ఆటోస్ అనే గ్రీకు పదం నుంచి ఆవిర్భవించింది. ఆటోస్ అనగా తాను అనే అర్థం వస్తుంది, లేకపోతే తన లోకంలో తాను ఉండడం అనే అర్థం వస్తుంది. అంటే వీరు తన చుట్టూ ఉన్న పరిసరాలను కానీ ఇతరులను కానీ పట్టించుకోకుండా వారికి సంబంధించిన లోకంలో వారే ఉంటారు. చుట్టుపక్కల ఎవరున్నా సరే వారికి పట్టింపు ఉండదు, వారు పట్టించుకోరు. ఆటిజం అనే లోపాన్ని సాధారణంగా మూడు సంవత్సరాల వయసులో గుర్తిస్తారు. ఇది ప్రతి పదివేల మందిలో ముగ్గురికి తప్పనిసరిగా ఆటిజం అనే వ్యాధి ఉంటుంది. ఇరవై ఆరు, National Institute of Mentally Handicapped ఎక్కడ కలదు? సికింద్రాబాద్. దీనినే ఎన్ఐఎంహెచ్ అంటారు. National Institute of Mentally Handicapped ఎక్కడ కలదు? సికింద్రాబాద్. ఇరవై ఏడు, అభ్యసన వైకల్యాన్ని నిర్ధారించుటకు ఉపయోగించే పరీక్షను వ్యాక్ట్ విఏకేటి అంటారు. ఈ విఏకేటి అనేది ఒక బహుళ ఇంద్రియ శిక్షణా పద్ధతి. దీనిలో వి అంటే విజువల్, దీని దృష్టి సంబంధిత, ఏ అంటే ఆడియో, ఇది వినికిడికి సంబంధించిన, కే అంటే కైనెస్థెటిక్, ఇది నాడీ సంబంధిత వ్యాధి, టీ అంటే టచ్, ఇది స్పర్శకు సంబంధించినది. ఇరవై ఎనిమిది, శామ్యూల్ కిర్క్ రచించిన గ్రంథం the Educating an Exceptional Children పంతొమ్మిది వందల అరవై రెండు. శామ్యూల్ కిర్క్ రచించిన గ్రంథం the Educating an Exceptional Children. ఇరవై తొమ్మిది, అంధుల బోధనలో ఉపయోగించే యంత్రము కుర్జువైల్ యంత్రము. అంధుల బోధనలో ఉపయోగించే యంత్రము కుర్జువైల్ యంత్రము. ఈ కుర్జువైల్ యంత్రము ముద్రణ రూపంలో ఉన్న అంశాలను ఆంగ్లంలో చదివి వినిపిస్తుంది. అంటే లిఖిత రూపంలో ఉన్న అంశాలను వాగ్రూపంలోకి మారుస్తుంది. ఇది కుర్జువైల్ యంత్రము.
ముప్పై, సివిలైజేషన్ అండ్ ప్రోగ్రెస్ అనే గ్రంథ రచయిత విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్. సివిలైజేషన్ అండ్ ప్రోగ్రెస్ అనే గ్రంథ రచయిత విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు రచించడానికి ఆధారమైన గ్రంథమే సివిలైజేషన్ అండ్ ప్రోగ్రెస్. ముప్పై ఒకటి, ఎన్సిఈఆర్టీ ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు నివేదికను సిఏబిఈ కేబ్కి సమర్పించిన తేదీ జూలై రెండు రెండు వేల ఐదు. ఎన్సీఈఆర్టీ ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు నివేదికను కేబ్కి సమర్పించిన తేదీ జూలై రెండు రెండు వేల ఐదు. కేబ్ ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు నివేదికను ఆమోదించింది మాత్రం సెప్టెంబర్ రెండు వేల ఐదు. ఈ ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు అమల్లోకి వచ్చిన సంవత్సరం అయితే రెండు వేల పది విద్యా సంవత్సరం. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదుని రూపొందించి ముద్రించిన సంస్థ ఎన్సిఈఆర్టీ. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదుని రూపొందించి ముద్రించిన సంస్థ ఎన్సిఈఆర్టీ. దేశంలో ఇప్పటి వరకు రూపొందించిన ఎన్సిఎఫ్లు నాలుగు. ఎన్సిఎఫ్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, ఎన్సిఎఫ్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, ఎన్సిఎఫ్ రెండు వేలు, ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు. మొత్తం ఎన్సిఎఫ్లలో ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ఎన్నవది అంటే నాలుగవది అని చెప్పుకోవచ్చు. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదులో ప్రధాన నినాదం ఏంటంటే లెర్నింగ్ వితౌట్ బర్డెన్, అంటే భారరహిత అభ్యసనం. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదుని ఏర్పాటు చేయడానికి సహకరించిన మనోవైజ్ఞానిక వాదం నిర్మాణాత్మక వాదం లేదా ఆచరణాత్మక వాదం. నిర్మాణవాద రూపక నిర్మాణాత్మక రూపకర్త అయితే వైగోట్స్కీ, ఈయన రష్యా దేశానికి చెందినవారు. ఇంకొక అతను జీన్ పియాజీ, ఈయన స్విట్జర్లాండ్ దేశానికి చెందినవారు. ఇద్దరు కూడా నిర్మాణాత్మక వాద రూపకర్తలే. ముప్పై మూడు, యుఎన్ఓ విశ్వ మానవ హక్కుల ప్రకటన చేసిన సంవత్సరం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ పది. యుఎన్ఓ విశ్వ మానవ హక్కుల ప్రకటన చేసిన సంవత్సరం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ పది. యుఎన్ఓ అంటే యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్. ముప్పై నాలుగు, అభ్యసన వైకల్యానికి ప్రధాన కారణమైన జన్యుపరమైన లోపం టర్నర్ సిండ్రోమ్. అభ్యసన వైకల్యానికి ప్రధాన కారణమైన జన్యుపరమైన లోపం టర్నర్ సిండ్రోమ్. క్రోమోజోముల అపసవ్యత వలన ఈ జన్యుపరమైన కారణాలు ఏర్పడతాయి. స్త్రీ అండంలో ఉండవలసిన ఎక్స్ఎస్ అనే రెండు లైంగిక క్రోమోజోముల్లో కేవలం ఒక ఎక్స్ క్రోమోజోమ్ మాత్రమే ఉన్నట్లయితే ఆ అండము ద్వారా జన్మించిన శిశువు టర్నర్ సిండ్రోమ్కి గురయ్యి అభ్యసన వైకల్యానికి గురవుతారు. ముప్పై ఐదు, ఎంబిడి అనగా minimal brain brain days function. M B D అనగా మినిమల్ బ్రెయిన్ డేస్ ఫంక్షన్. దీన్ని తెలుగులో కనిస్ కనిష్ట మస్తిష్క దుష్కరణం అంటారు. అంటే మెదడు పూర్తి సామర్థ్యంతో పనిచేయలేకపోవడం అని అర్థం వస్తుంది. తీవ్రమైన వైరల్ ఫీవర్ వలన లేదా తలకు బలమైన దెబ్బ తగలడం వలన ఈ ఎంబీడీ ఎంబీడీకి కారణమవుతుంది. ఎంబీడీ అంటే మినిమల్ బ్రెయిన్ డేస్ ఫంక్షన్.
ముప్పై ఆరు పరాక్ అనే సంస్థ ఏర్పాటు చేయడం వెనుక ముఖ్య ఉద్దేశ్యం పరీక్షలు, మూల్యాంకనం. పరాక్ అనే సంస్థ ఏర్పాటు చేయడం వెనుక ముఖ్య ఉద్దేశం పరీక్షలు, మూల్యాంకనం. ముప్పై ఏడు కేప్ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఏర్పాటైంది, కానీ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఆర్థిక మాంద్యం ఫలితంగా మూతబడి తిరిగి మళ్ళీ పునరుద్ధరించబడిన సంవత్సరం పంతొమ్మిది వందల ముప్పై ఐదు. ముప్పై ఎనిమిది బెల్ అనే విద్యావేత్త మద్రాసులో ఏ పద్ధతిని ప్రవేశపెట్టాడు? మానిటోరియల్ పద్ధతి. అంటే దీనికి నిర్వచనం మానిటోరియల్ పద్ధతికి మనం రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. సీనియర్ విద్యార్థులు జూనియర్ విద్యార్థులకు బోధించడాన్ని మానిటోరియల్ పద్ధతి అంటారు. లేదా ప్రతిభావంతుడైన విద్యార్థి ఇతర విద్యార్థులకు విద్యాబోధన చేయడాన్ని కూడా మానిటోరియల్ పద్ధతి అంటారు. దీనినే బెల్ సిస్టమ్ అని కూడా అంటారు. బెల్ అనే విద్యావేత్త దీన్ని కనిపెట్టారు కాబట్టి దీన్ని బెల్ సిస్టమ్ అని కూడా అంటారు. ముప్పై తొమ్మిది ఇస్లాం కాలంలో విద్యా విధానంలో చెక్కతో తయారు చేసిన పుస్తకాలు ఉండేవి. ఆ పుస్తకాలను టాక్టస్లు అంటారు. టాక్టస్ ఇస్లాం కాలంలో చెక్కతో తయారు చేసిన పుస్తకాలను టాక్టస్ అంటారు. నలభై పూనా సంస్కృత కళాశాలను స్థాపించిన వారు కెప్టెన్ కెండీ. పూనా సంస్కృత కళాశాలను స్థాపించిన వారు కెప్టెన్ కెండీ. నలభై ఒకటి భారతదేశంలో నియమించబడిన మొట్టమొదటి విద్యా కమిషన్ హంటర్ కమిషన్. భారతదేశంలో నియమించబడిన మొట్టమొదటి విద్యా కమిషన్ హంటర్ కమిషన్. నలభై రెండు పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ఈటీవీపీ కార్యక్రమాలు ఏ పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా బహుళ ప్రాచుర్యం పొందాయి? టెలిస్కూల్. ఈటీవీపీ అంటే ఎడ్యుకేషన్ టెలివిజన్ ప్రోగ్రామ్స్. ఈ ఈ కార్యక్రమాలన్నీ కూడా టెలిస్కూల్ అనే పేరుతో ప్రాచుర్యం పొందాయి. నలభై మూడు ప్రొఫెసర్ యశ్పాల్ కమిటీ ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు నివేదికల ఆధారంగా ఎంహెచ్ఆర్డి ఎస్ఎస్ఏలు కలిసి ఏర్పాటు ఏం ఏర్పాటు చేశారు అంటే మోడల్ స్కూల్స్ని ఏర్పాటు చేశారు. నలభై నాలుగు కేజీబీవీలను జూలై రెండు వేల నాలుగో సంవత్సరంలో దేశమంతటా స్థాపించారు. కేజీబీవీలను జూలై రెండు వేల నాలుగో సంవత్సరంలో దేశమంతటా స్థాపించారు. నలభై ఐదు బడి మానివేసిన బాలికల కొరకు ఇప్పటి వరకు బడిలో చేరని ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ ఇతర మైనారిటీ తరగతులకు చెందిన బాలికలకు గుణాత్మక విద్యను అందించే పాఠశాలలు కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాలు. వీటిల్ని కేజీబీవి అంటారు. కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాలు. విద్యాపరంగా వెనకబడిన ఆవాస ప్రాంతాల్లో ఉన్న వారికి ఈ కేజీబీవి పాఠశాలలను నెలకొల్పడం జరిగింది. పది సంవత్సరాలు పైబడిన బాలికలకు కూడా ఈ కేజీబీవీల్లో ప్రవేశాన్ని కల్పిస్తారు. నలభై ఆరు జాతీయ మానవ హక్కుల కమిషన్ స్థాపనకు మూలాధారం ఎన్హెచ్ఆర్సి యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై మూడు.
దీనిలో మొత్తం సభ్యుల సంఖ్య అయితే ఐదు మంది ఉంటారు. శాశ్వత సభ్యులు ఒకరు, పాక్షిక సభ్యులు నాలుగు. నలభై ఏడు ప్రపంచంలో మొట్టమొదటిసారిగా విద్యా హక్కు చట్టాన్ని అమలు చేసిన దేశం కెనడా. నలభై ఎనిమిది ఆర్టీఈ రెండు వేల తొమ్మిదిలో మొత్తము ఎన్ని అధ్యాయాలు, సెక్షన్లు కలవు అంటే ఏడు అధ్యాయాలు, ముప్పై ఎనిమిది సెక్షన్లు, ఒక అనుబంధ అధ్యాయం కలదు. ఆర్టీఈ రెండు వేల తొమ్మిదిలో మొత్తం ఏడు అధ్యాయాలు, సెక్షన్లు ముప్పై ఎనిమిది, ఒక అనుబంధ అధ్యాయం కలదు. ఆర్టీఈ యాక్ట్ అనేది ఆగస్టు నెలలో రూపుదిద్దుకుంది కాబట్టి దీన్ని ఆగస్టు చట్టం అని కూడా అంటారు. నలభై తొమ్మిది భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఆర్టీఈ రెండు వేల తొమ్మిదిని అమలు చేసిన రాష్ట్రం ఉత్తరప్రదేశ్. యాభై సిబిఎస్ఈ ఏర్పాటైన సంవత్సరం పంతొమ్మిది వందల యాభై రెండు. ఫ్రెండ్స్, తెలుగు వ్యాకరణం వీడియోస్ కూడా పెడుతూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.